దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలో భాగంగా వరంగల్ రంగశాయిపేట చౌరస్తాలో అమాలి బిల్డింగ్ వర్కర్స్ స్టీల్ అల్మారా గుమస్తాల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో వరంగల్ జిల్లా కార్మిక నేతలు మాలో సాగర్, ముక్కెర రామస్వామి ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో తాటికాయల రత్నం, అందగట్ల రఘుపతి, గనిపాక ఓదెల్, శంకేసి రవి, తరాల కుమార్, లింగయ్య, ఇస్తారి, బూస ఎల్లయ్య, కోలిపాక స్వామి, ఆటో సంఘం నాయకులు రాజు, సంపత్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఎనిమిది గంటల పని అమలు చేయాలి, రద్దు చేయాలి. రెండు వందల కార్మిక సంఘం, కార్మిక ఈరోజు సార్వత్రిక సమ్మెను నశించాలి. బీజేపీ కార్మిక వ్యతిరేక విధానాలు రెండు వందల ఎనభై రెండవ జీవోను ఉపసంహరించుకోవాలి. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. బీజేపీ కార్మిక వ్యతిరేక విధానాలు గట్టిగా కూడా మంచిగా లేపండి. కార్మికుల ఐక్యత, బిల్డింగ్ కార్మికుల ఐక్యత, ఆల్సాఫ్ కంపెనీ కార్మికుల ఐక్యత, హమాలీ కార్మికుల ఐక్యత, హమాలీ కార్మికుల ఐక్యత, స్టీల్ అల్మారా కార్మికుల ఐక్యత. దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మె జరుగుతూ ఉంది. దేశంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం కార్మికుల హక్కులను కాలరాస్తూ ఎనిమిది గంటల పని దినాలను తొలగిస్తూ ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలు ఎంతో పోరాడి సాధించుకున్నటువంటి చట్టాలను ఈరోజు నాలుగు లేబర్ కోడ్లుగా తెచ్చి పెట్టుబడిదారులకు, యజమానులకు, కార్పొరేట్ శక్తులకు అనుకూలంగా ఈరోజు బీజేపీ ప్రభుత్వం చట్టాలు తీసుకొచ్చింది. ఈరోజు ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్లను కనుక అమలు చేస్తే భారతదేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గం అంతా కూడా ఈరోజు బానిసత్వంలో నెట్టేటువంటి పరిస్థితి జరుగుతూ ఉంది. అదే కాదు, ఈరోజు బీజేపీని మొత్తం కార్మిక వర్గం దేశవ్యాప్తంగా వ్యతిరేకిస్తుంటే ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా కార్మికులకు వ్యతిరేకంగా రెండు వందల ఎనభై రెండు జీవో తీసుకొచ్చి ఈరోజు పది గంటలు పనిచేయాలని ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్రయత్నం చేస్తుంది. ఈరోజు మీరు రోజు బీజేపీకి వ్యతిరేకంగా స్ట్రగుల్ చేస్తూ ఉన్నారు, బీజేపీ విధానాలను వ్యతిరేకిస్తూ ఉన్నారు. మరి మీరు కార్మికులకు వ్యతిరేకంగా ఎట్లా ఈ రెండు వందల ఎనభై రెండు జీవోని తీసుకొచ్చినారని ఈ సందర్భంగా కార్మికులు అడుగుతూ ఉన్నారు. ఇప్పటికైనా మీరు కార్మికులందరూ కూడా మీకు ఓటేశారు, మిమ్మల్ని గెలిపించారు. మీరు ఇచ్చినటువంటి హామీలను తక్షణమే ఈరోజు కార్మికులకు అమలు చేయాలి. ఎనిమిది గంటల పని దినాలు అమలు చేయాలి. కనీస వేతనం నెలకు ఇరవై ఆరు వేల రూపాయలు అమలు చేయాలి. కాబట్టి అది మీరు ఎనిమిది ఎనిమిది రెండు వందల ఎనభై రెండు జీవోను తక్షణమే ఉపసంహరించుకొని కార్మికులందరికీ న్యాయం చేయాలని సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా బీజేపీ ప్రభుత్వం ఈ సమ్మెతోనైనా దేశవ్యాప్తంగా అన్ని రంగాల సంఘటిత రంగం, అసంఘటిత రంగం, హమాలీలు, గుమాస్తాలు, బిల్డింగ్ కార్మికులు, అదేవిధంగా అనేక రకాల కార్మికులు ఈరోజు రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ ధర్నాలకు చూసైనా మీరు వెంబడే ఈ దేశంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం తక్షణమే నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేసి ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను అమలు చేసి ఈరోజు కనీస వేతనం నెలకు ఇరవై ఆరు వేలు వచ్చేటట్టు చూడాలి, ఎనిమిది గంటల పని దినాలు అమలు చేయాలని సందర్భంగా బీజేపీ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అందులో భాగంగానే ఈరోజు రంగశాయిపేట, వరంగల్ జిల్లాలోని రంగశాయిపేట ప్రాంతంలో పెద్ద ఎత్తున హమాలీలు, అదేవిధంగా బిల్డింగ్ కార్మికులు, గుమాస్తాలు వచ్చి ఈరోజు దేశవ్యాప్త సమ్మెను జయప్రదం చేయడం కోసం ఈ రంగశాయిపేట చౌరస్తాలో ధర్నా జరుగుతూ ఉంది. ఇప్పటికైనా ప్రభుత్వాలు అర్థం చేసుకొని కార్మికుల యొక్క హక్కులను కాపాడి కార్మికులకు రావాల్సినటువంటి వేతనాలు అమలు చేయాలని సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. నా పేరు ముత్యాల రామస్వామి, ఆల్షా వర్కర్స్ యూనియన్ జిల్లా కార్యదర్శి.